Friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వినగానే ఆశ్చర్యం కలిగించేలా ఉంటుంది. జగన్నాథుడు జ్వరంతో బాధపడుతున్నాడు అనే విషయం విని చాలామందికి ఆశ్చర్యం కలగొచ్చు. కానీ ఇది ఓ దేవదివ్యమైన పరంపరలో భాగంగా జరిగే పవిత్రమైన ఆచారం. ప్రతి సంవత్సరం పూరి జగన్నాథ దేవాలయంలో జరిగే ఈ అనూహ్య ఘటన వెనుక ఉన్న గాథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూరిలోని జగన్నాథ దేవాలయం భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ స్వయంగా జగన్నాథుడు, ఆయన అన్నయ్య బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో కలిసి పూజలు అందుకుంటారు. ప్రతి సంవత్సరం రథయాత్ర ముందు ఓ ప్రత్యేకమైన కాలం వస్తుంది. అదే స్నాన పూర్ణిమ. ఈరోజు జగన్నాథునికి, బలభద్రుడికి, సుభద్రమ్మ వారికి నూట ఎనిమిది పట్నాలతో భారీగా అభిషేకం చేస్తారు. ఈ మహాస్నానం అనంతరం ఒక ప్రత్యేక ఘటన జరుగుతుంది. జగన్నాథుడికి జ్వరం వస్తుంది. సాధారణ జ్వరం కాదు, భక్తుల విశ్వాసం ప్రకారం ఇది దైవీయ జ్వరం. అలా భావించి పూరి దేవస్థానం పదిహేను రోజుల పాటు ఆలయం మూసివేస్తారు. ఈ సమయాన్ని అనసర లేదా అనవసర కళ్యాణం అంటారు. అంటే దేవుణ్ణి దర్శించుకునే అవకాశం భక్తులకు లభించదు. ఇది ఏకైక కాలం. అందులో ఒకటి పూరి ఆలయంలో జగన్నాథుణ్ణి ప్రత్యక్షంగా దర్శించలేని సమయం. ఈ సమయంలో స్వామివారి సేవ చేయడానికి నామీ వంశానికి చెందిన వైద్యులు వస్తారు. దేవుడికి ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలను ఇవ్వడం, కొన్ని రోజుల పాటు స్వామివారు పన్నీరు, తులసి, బెల్లం కలిపిన అన్ని తీసుకుంటారని భక్తులు నమ్ముతూ ఉంటారు. దేవుడికి అనారోగ్యం వచ్చినట్లు చూపిస్తూ అతి ప్రేమతో సేవలు సాగిస్తారు. ఈ సమయంలో మామూలుగా ఆలయంలో ఉన్న మూర్తిని కాకుండా అలర్నాథ స్వామి అనే విగ్రహాన్ని భక్తులు దర్శించుకుంటారు. ఇది ఓ తాత్కాలిక ప్రత్యామ్నాయం. ఎందుకంటే జగన్నాథుని దర్శించలేని బాధను భక్తులు తట్టుకోలేరు. అందుకే అలర్నాథుని దర్శించుకుంటారు. ఈ సమయంలో ఆలయంలో హుండీ ఆదాయం కూడా భారీగా పెరుగుతుంది. ఎందుకంటే భక్తులు మరింత భక్తితో మొక్కులు చెల్లించేందుకు వర్షంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన రథయాత్ర కోసం సిద్ధమవుతారు. ఆయన ఆరోగ్యం పూర్తిగా బాగుండగానే భక్తులు ఆనందంగా స్వామివారి రథాన్ని లాగే పుణ్యఫలం పొందుతారు. ఈ విశేషం ద్వారా భగవంతుణ్ణి కూడా మనవలే ప్రేమతో, ఆప్యాయతతో, సంరక్షణతో చూసే భారతీయ సంస్కృతి ఎంత ప్రత్యేకమో అర్థమవుతుంది. ఇది కేవలం ఓ ఆచారం కాదు, భక్తి, విశ్వాసం, మానవతా భావనల సమ్మేళనం. దేవుణ్ణి కూడా ఓ జీవిగా భావించి ఆయనకు విశ్రాంతినిచ్చే మనసు కల వ్యక్తులే మన భారతీయులు. జగన్నాథుని జ్వరం అనే ఈ ఆచారానికి వెనుకున్న ఈ ఆచారానికి వెనుకున్న సందేశం మనం భక్తిగా దేవుణ్ణి పూజించడమే కాదు, ప్రేమతో కూడిన ఆప్యాయత చూపించడము ఒక విధంగా ఆయన సేవలో భాగమే. జ్వరం బారిన పడతారని భావించి ఆయుర్వేదంతో వైద్యం చేసి విశ్రాంతినిచ్చే ఈ పరంపర భక్తి పరాకాష్ఠకు నిదర్శనం. ఇది ఓ సాంస్కృతిక వైభవం మాత్రమే కాదు, మనం దేవుణ్ణి ఎలా చూస్తామనే భావజాలానికి ప్రతిబింబం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.